ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో టిడిపి యువ నాయకులు నెలవల రాజేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ 786 రఫీ నివాసంలో నెలవల రాజేష్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. భారీ కేక్ను కట్ చేసి సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా 786 బృంద సభ్యులు లాయర్ చెంగయ్య, షరీఫ్, మహమ్మద్ రామ్కి, శ్రావణ్ రెడ్డిలతో పాటు పలువురు నాయకులు, అభిమానులు భారీగా పాల్గొని నెలవల రాజేష్ను శాలువలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, నాయకులు సుబ్బారావు, పసల గంగాప్రసాద్, ముత్యాలయ్య, గోపాల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నెలవల రాజేష్ గారికి 786 ఫ్యామిలీ తరపున, జన సైనికుల తరపున, కూటమి నాయకులు కార్యకర్తల తరపున జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా నెలవల జయదేవ్ కూడా, నెలవల రాజేష్ గారి కుమారుడు నెల జయదేవ్ కూడా జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన
అన్నా అన్నా బాగా గా
జై నువ్వు మాట్లాడతావా డాడీ గురించి? కేక్ ఎక్కువ పెట్టబాడు పాపం.
పక్క పెడతాదంట.
అవునా? మా పరిస్థితి కూడా 6 నెలలకే మా పరిస్థితి ఉందంటే ఇన్ని సంవత్సరాలు నాయకుడిని గౌరవించాలి. ఇక్కడ నాయకుడిగా ఉన్నాడు మన నెలవల రాజేష్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన 786 ఫ్యామిలీ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కుటుంబ సభ్యులకి అందరూ టిఫిన్ చేసి వెళ్ళాలి.
ఇప్పుడు మన ఆటో యూనియన్ ప్రెసిడెంట్ సీనన్న గారు, మరి అదేవిధంగా ఆలీ గారు, వాళ్ళ బృందం, మిత్ర బృందం అంతా కూడా ఈరోజు మన రాజేష్ బర్త్డే ఇచ్చేసి రాజేష్ గారిని శాలువాలతో
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. ఓకే ఓకే ఓకే, ఇటు చూడండి. ఓకే. ఆహా లేదు, ఇప్పుడే తీసే.
ఇక్కడ ఆయిల్ ట్యాంకరు, ఆయిల్ ట్యాంకరు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Thank you very much. అసలు నా బర్త్డే ఇలా జరుగుతుంది అనుకోలే, బట్ మీ అందరి సహకారం, మీ అందరి కోఆపరేషన్తో చాలా బాగా జరిగింది. Thank you very much. ఇంత అభిమానం నా మీద పెంచుకున్నారని నాకు ఈ రోజు దాకా తెలియదు, బట్ మీ అభిమానాన్ని, మీ ఆప్యాయతని అలానే నిలుపుకుంటానని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Ongole.
జన్మదిన శుభాకాంక్షలు. సూళ్లూరుపేట నియోజకవర్గ టిడిపి యువ నాయకులు శ్రీ నెలవల రాజేష్ మామగారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు బందిలి వెంకటేష్, బందిలి అనిల్, సూళ్లూరుపేట నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బందిలి సాయి ప్రసన్నకుమార్. జన్మదిన శుభాకాంక్షలు. సూళ్లూరుపేట నియోజకవర్గ టిడిపి యువ నాయకులు నెలవల రాజేష్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు షరీఫ్ మహమ్మద్, మహమ్మద్ షరీఫ్, సూళ్లూరుపేట నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బందిలి సాయి ప్రసన్నకుమార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.